ఇక్కడ వీడియోలో చూస్తున్నది నార్మల్ దోశ కాదు, ఇది సజ్జ పిండితో పోసుకున్న దోశ, సజ్జ దోశ అన్నమాట. ఇప్పుడు అందరికీ కూడా డయాబెటీస్ అంటున్నారు కదా, ఇట్లా సజ్జ పిండితో దోశ, రాగి పిండి దోశ, జొన్న పిండి దోశ, అయితే ఫైబర్ ఉండేటివే తింటున్నారు, అట్లాంటివే తినాలి. అయితే మన ఛానల్లో ఆల్రెడీ జొన్న పిండితో ఇంకా రాగి పిండితో దోశ వేసుకోవడం ఇన్స్టెంట్గా అనమాట. ఇదేం పులవ పెట్టడం అట్లేం లేదు, జస్ట్ మామూలుగా మనం టిఫిన్ చేసుకునేటప్పుడే అప్పటికప్పుడు పిండి కలిపి పోసేసుకోవడము. అయితే ఈ ఇది మా ఇంట్లో మా అమ్మ చేసిందనమాట. అంటే అమ్మ ఈ పిండి కలిపి పెడితే మా ఇంట్లో మనోజ్ పోసిండు. అందరికీ కూడా తెలుసు కదా, ఆల్రెడీ మనోజ్ మన ఛానల్లో జొన్న రొట్టె చపాతీలాగా చేసుకోవడం ఎట్లాగో చూపించిండు. ఆ వీడియో చాలా వైరల్ అయ్యింది, అందరికీ కూడా బాగా నచ్చింది. అట్లనే ఇప్పుడు ఈ సజ్జపిండితో సజ్జపిండిలో ఏమేం కలిపిండ్రు ఇవన్నీ కూడా ఇప్పుడు అమ్మ వాళ్ళని అడిగి నేను ఈ వీడియోని మీకు చేసి చూపిస్తాను. అయితే జొన్న రొట్టెని చపాతీలాగా చేసుకోవడం ఎట్లాగో మనకి మనోజ్ చూపించిందని చెప్పిన కదా, మన ఛానల్లో ఉంది. చాలా ఈజీ టెక్నిక్ అనమాట. అంటే పిండి ఎట్లా తడుపుకోవాలి జిగి రావాలంటే అవన్నీ కూడా ఆ ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో ఉంది చూడండి. మన ఛానల్లో డయాబెటీస్ సిరీస్ అనేది పెడుతున్నా అనమాట. డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఫైబర్ ఉండేవి తినాలి కాబట్టి అట్లాంటి రెసిపీస్ ఎక్కువ చూపిస్తాను. ఇవన్నిటి కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.